Welcome to రాధాకృష్ణ fashions friends. Friends, మన షాప్ వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుందండి, గుంటూరులోనండి. మన షాప్ వచ్చేసి గుంటూరులో వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది. మన షాప్ వచ్చేసరికి కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. అమ్ముకునే వాళ్ళు మా దగ్గరకు వచ్చి చక్కగా కొనుక్కెళ్తారు. చుట్టుపక్కల పల్లెటూరు నుంచి షాపుల వాళ్ళు వస్తుంటారు, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు వస్తారు, లేడీస్. మంచి మంచి ఐటమ్స్ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. Silk sarees, work sarees, catalogue sarees, ఇట్లా ఈ విధంగా సూరత్ నుంచి అన్ని బండిల్స్ బండిల్స్ కొనుక్కొస్తామండి. రేట్లు అన్ని హోల్సేల్ రేట్లలో ఇస్తుంటాం అందుబాటులో. కావాల్సిన వాళ్ళందరూ చక్కగా అమ్ముకునే వాళ్ళు మన షాప్కి విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ మన షాప్లో ఉంటాయి. ప్రతి ఐటమ్ కూడా అన్ని రెగ్యులర్ ఐటమ్స్ ఉంటాయి, అందరికీ కావాల్సిన ఐటమ్స్ ఉంటాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి ఐటమ్స్ అన్నీ అసలు. సిల్క్ ఐటమ్స్, వర్క్ శారీస్ ఇప్పుడు ఈ కొత్తగా వస్తున్నాయండి. హార్ట్ సింబల్స్ అని చెప్పి బాగా అమ్ముతున్నాము. Heart symbol, love symbol sarees అనమాట. లైట్ వెయిట్ జార్జెట్ శారీస్ అండి, మెత్తగా ఉంటాయి, రఫ్ అండ్ టఫ్ అనమాట. ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయండి మా దగ్గర, హోల్సేల్గా అమ్ముతాం అనమాట అన్నీ. చక్కటి అవకాశం మీకు వీడియో తరపున ఇస్తున్నాను. వీడియో చూసి చక్కగా లైక్ చేయండి ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు పర్చేస్ చేసుకోండి, షాప్కి విజిట్ చేసి కొనుక్కోండి, అన్నీ అందుబాటు ధరలు. Welcome to రాధాకృష్ణ fashions గుంటూరు. Friends, మన షాప్ వచ్చేసరికి గుంటూరులో వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుందండి. షాప్ నెంబర్ నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది బి బ్లాక్లో ఉంటుంది. గుంటూరు బస్ స్టాండ్ నుంచి మా కాంప్లెక్స్కి జస్ట్ వన్ కిలోమీటర్ దూరం అండి. అమ్ముకునే వాళ్ళైతే షాప్ చక్కగా మన షాప్కి విజిట్ చేయండి. రాలేని వాళ్ళు ఉంటే కనుక మనకి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, చక్కగా కొరియర్ చేస్తాం. ఒక్క రోజుల్లో మీ పార్సిల్స్ కూడా మీ ఇంటికి వచ్చేసేస్తాయి. ఆషాఢ మాసానికి సంబంధించి మంచి మంచి ఐటమ్స్ నేను ఈరోజు ఆఫర్లో చూపిస్తున్నాను మీకు. వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ చాలా అందుబాటులో ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మంచి కలెక్షన్ ఇస్తున్నా. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఐటెంలోకి వెళ్దాం. మేడం, ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి లైట్ వెయిట్ జార్జెట్ శారీస్ అండి. వాష్ చేసినా కూడా ఏమవుదు, పళ్ళుకి మనకి టసల్స్ కూడా వచ్చినాయి. కలర్స్ అయితే ఇందులో మనకి ఫోర్ కలర్స్ వస్తాయండి. బ్లౌజ్ అయితే అసలు సూపర్గా ఇచ్చాడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు అనమాట. చూసారుగా ఎంత హెవీగా ఇచ్చాడు, సీక్వెన్స్తో థ్రెడ్తో కంప్యూటర్ వర్క్ ఇచ్చాడు. అండ్ సెకండ్ కలర్ వచ్చేసరికి టమోటా కలర్ అండి. టమోటా కలర్కి బ్లా మనకి కుచ్చులు కూడా టసల్స్ ఇచ్చాడు. శారీ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఎంత చక్కగా ఇచ్చాడో చూడండి ఫ్రెండ్స్. ప్రతి శారీ కూడా మనకి ఇట్లా ఫొటోస్ కూడా వచ్చేసేస్తాయండి. శారీ బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ ఇస్తాడు ఫ్రెండ్స్. బ్రాండెడ్ కంపెనీస్ అనమాట, క్వాలిటీ చాలా బాగుంటుంది. రేటు వింటే ఆశ్చర్యపోతారు ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి.
బ్లౌజ్ చూసండి అసలు ఎంత హెవీగా ఇచ్చాడు, వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా చాలా చక్కగా ఇచ్చాడు. అండ్ ఇది వచ్చేసరికి ఇటుకరాయి కలర్, తెల్లటి వాళ్ళకి చామంచాయ వాళ్ళకి ఎవరికైనా బాగుంటుందండి. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా ప్రతి చీరకి మనకి చక్కగా ఫొటోస్ కూడా ఇచ్చారండి. బాక్స్ ప్యాకింగ్ అనమాట ఇది. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి చాలా చక్కగా అందుబాటు ధరలో ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకొకటి ఆషాఢ మాసం సందర్భంగా మీకు మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఏంటంటే ఎవరికి ఏ చీర నచ్చితే ఆ చీర కొరియర్ చేస్తాను. Shipping charges separate. మార్కెట్లో ఎనిమిది వందల రూపాయలు అమ్ముతున్నారు ఈ శారీస్. అయితే మన షాప్ తరపున మనం ఇచ్చే కాస్ట్ కేవలం నాలుగు వందల రూపాయలు. కేవలం నాలుగు వందలకి సూపర్ ఐటమ్ అందుబాటులో ఇస్తున్నాను. మిస్ మిస్ అవ్వకుండా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. క్లాత్ అయితే మెత్తగా రబ్బర్ ఉన్నట్టుందండి క్లాత్, సూపర్ క్లాత్ అనమాట. ఇవన్నీ మేము సూరత్లో పెద్ద పెద్ద కంపెనీల్లో తీసుకొస్తాము. రేట్లు చాలా ఛాన్స్. మీరు విడిగా ఈ బ్లౌజ్ కొనుక్కోవాలంటే ఒక మూడు వందల రూపాయలు ఉంటుందండి. అట్లాంటిది నేను చీరా జాకెట్ కలిపి మీకు నాలుగు వందలకి అందుబాటులో ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మన WhatsApp number nine double five zero four two zero six zero one, PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తాం అనేది లేదండి ఆప్షన్. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి అడ్రస్ పెడితే చక్కగా నేను కొరియర్ చేస్తాను. పార్సిల్ మీ ఇంటికి రెండు మూడు రోజుల్లో వచ్చేసిద్ది. సో భయపడాల్సిన అవసరం లేదు. జెన్యున్ షాప్ అనమాట మాది. నలభై సంవత్సరాల నుంచి ఉన్న షాప్ అనమాట. సో భయపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. చక్కగా ఆనందంగా సంతోషంగా కొనుక్కోండి. కేవలం నాలుగు వందల రూపాయలకి సూపర్ ఐటమ్ ఇస్తున్నాను. నెక్స్ట్ ఇంకో సూపర్ ఐటెంలోకి వెళ్దాం. మేడం వచ్చేస్తుంది, చీరల సందడి మొదలైంది రాధాకృష్ణ ఫ్యాషన్స్ లో. చూడండి సూపర్ సూపర్ కలెక్షన్, అదిరిపోయే ఐటమ్స్ చాలా చాలా అందుబాటు ధరల్లో ఇచ్చేస్తున్నారు. చూడండి ప్రతి శారీస్ కూడా అన్ని డిజిటల్ ప్రింట్ శారీస్ అనమాట. ప్రతి శారీ కూడా పదిహేను వందలు పదహారు వందల రూపాయలు అమ్మే శారీస్ రాధాకృష్ణ ఫ్యాషన్స్ లో ఈ ఆషాఢ మాసానికి సంబంధించి చాలా స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు. మిస్ అవ్వకుండా వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Super chance items madam. ఇప్పుడు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి pure original dola silk saris అండి. ఇవన్నీ కూడా ఆరు ముప్పై కొలతలు వస్తాయి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. ఆఫీస్ వేర్ పర్పస్కి సూపర్గా ఉంటుంది. ప్రతి శారీ కూడా ఇవన్నీ పదిహేను వందల రూపాయలు విలువ చేసే శారీస్ అండి. ఈ ఆషాఢం సందర్భంగా మనం చాలా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాము. కేవలం ఆరు వందల రూపాయలకి అందుబాటులో ఇస్తున్నాము. కలర్ కాంబినేషన్ చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ కలర్ వచ్చేసరికి యాష్ కలర్ కాంబినేషన్ అనమాట. మనకి బోత్ సైడ్స్ కూడా జరీ బార్డర్ వచ్చింది, పళ్ళు కూడా టసల్స్ వచ్చినాయి. అండ్ సెకండ్ కలర్ వచ్చేసరికి లైట్ ఉల్లిపట్టు కలర్. అండ్ థర్డ్ కలర్ వచ్చేసరికి Rama green colour. Fourth colour వచ్చేసరికి వైలెట్ వంగపండు కలర్ అండి. కలర్ అయితే భలే ఉంది ఫ్రెండ్స్. చూసిన వెంటనే ఆర్డర్స్ పెట్టేసేసుకోండి, లేట్ మడుగు చేయబాకండి. వీడియో చూసిన వెంటనే ఆర్డర్స్ పెట్టేసేసుకోండి. అండ్ ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి లైట్ క్రీమిష్ కలర్ మీద మనకి రాణి కలర్ బార్డర్ వచ్చిందండి. సిక్స్త్ కలర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉంది. ఈ ఐటమ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, మంచి గ్లాసీ షైనింగ్ ఉంటుంది. అండ్ మనకి ఫోర్ ఇంచెస్ జరీ బార్డర్ ఇచ్చాడు. పళ్ళు కూడా టసల్స్ వచ్చినాయండి. ఎంత అందంగా ఉంది చూడండి అసలు. పళ్ళుకి టసల్స్ వస్తాయి, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంటుంది. డిజైనర్గా సూపర్ గా ఉంటాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఐవరీ కలర్ అండి, లైట్ లెమన్ కలర్ ఇచ్చాడు. భలే ఉందండి శారీస్. తెల్లటోళ్ళు చామంచేవాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. అండ్ ఈ కలర్ వచ్చేసరికి డార్క్ పెసరపచ్చ కలర్ అండి. శారీ మొత్తం కూడా మనకి గులాబీలు విత్ డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయండి. చాలా అందమైన ఐటమ్, చాలా ఆఫర్లో ఇస్తున్నాము. చాలా చక్కటి ఐటమ్, మిస్ అవ్వకండి. కేవలం ఆరు వందల రూపాయలకి అందుబాటులో ఇస్తున్నాం. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. మనకి ఆంధ్ర ఆంధ్రాకైనా కొరియర్ చేస్తాం, తెలంగాణకైనా కొరియర్ చేస్తాము, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. చాలా చక్కటి ఐటమ్స్, మిస్ అవ్వకండి. ఆషాఢం స్పెషల్ ఆఫర్స్ అనమాట. ఇవన్నీ కూడా ఆరు ముప్పై కొలత వస్తాయి. సూర్యకాంతం లాగా బొద్దుగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి ఫ్రెండ్స్. చక్కటి బ్యూటిఫుల్ ఐటమ్స్ అనమాట. వీడియో ఈ రోజు మనం చూపించే ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. సూపర్ ఉంటుంది ఐటమ్. ఎయిటీన్ ఇయర్స్ దగ్గర నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకు ప్రతి ఒక్కళ్ళు కట్టుకునే ఐటమ్ అండి. చాలా బ్యూటిఫుల్ ఐటమ్, బ్రాండెడ్ ఐటమ్ అండి ఇది. అభిరామి అని చెప్పి చాలా బాగుంటుంది. ఈ శారీ యొక్క ప్రత్యేకత ఏంటంటే బ్లౌజ్ ఫుల్ హెవీ వర్క్ వచ్చేసిద్ది. మొత్తం క్లాత్ వచ్చేసరికి సిక్స్టీ గ్రామ్స్ క్లాత్ వస్తుంది. అండ్ శారీ మీద మన మనకి ఫాయిల్ ప్రింట్ ఇచ్చాడు. అండ్ పళ్ళుకి టసల్స్ వచ్చినాయి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. శారీస్కి సూపర్గా ఉంటాయండి. అండ్ ఐడియా ఉంటే ఇంకా లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు, సూపర్ లుకింగ్ ఉంటాయి. ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్స్ అయితే సిక్స్ కలర్స్ కాంబినేషన్ వచ్చిందండి. కలర్స్ అయితే ఒకదాన్ని మించిన కలరు, చాలా బ్యూటిఫుల్గా అందంగా ఉన్నాయి కలర్స్. ఈ ఫస్ట్ కలర్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ అండి. సెకండ్ కలర్ వచ్చి sky blue colour. Third colour వచ్చేసరికి కనకాంబరం కలరు. ఫోర్త్ కలర్ వచ్చేసరికి యాష్ కలర్, పౌరాయ్ కలర్ అంటారు. ఇది వచ్చేసరికి ఫిఫ్త్ కలర్ లైట్ కనకాంబరం అండి. మనకి కనకాంబరాలు టూ షేడ్స్ ఇచ్చారు ఇక్కడ, డార్క్ అండ్ లైట్ కనకాంబరాలు ఇచ్చారు. మ్యాచింగ్ అయితే చాలా బాగుంది. అండ్ సిక్స్త్ కలర్ వచ్చేసరికి బిస్కెట్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. ప్యాకింగ్ కూడా భలే చక్కగా అందంగా ఇచ్చారు. ఇట్లాంటి మంచి అందమైన శారీస్ వచ్చినప్పుడు పర్చేస్ చేసుకోండి. శారీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. హోల్సేల్ రేట్ వచ్చి ఆరు వందల రూపాయలు అండి శారీ కాస్ట్. శారీస్ కట్టుకుంటే ఈ విధంగా ఉంటాయండి. చాలా చక్కగా బాగుంటుంది ఐటము. నేను కాటన్ శారీస్ చూపిస్తున్నాను, వీడియో మిస్ మేడం. ఇప్పుడు మనం చూపించే ఐటమ్ వచ్చేసరికి pure hundred percent cotton saris అండి. దీని పేరు వచ్చేసరికి నెట్ పట్టా కాటన్ శారీస్ అంటారు. కాటన్ శారీస్ నేత మధ్యలో మనకి నెట్ లాగా వస్తుందండి, సూపర్ నెట్ లాగా వస్తుంది. చాలా బాగుంటుందండి క్లాత్. ఉద్యోగస్తులకి ఉద్యోగస్తులకి హౌస్ వైఫ్స్కి చాలా చక్కగా ఉంటాయండి క్వాలిటీస్. ఆఫీస్ వేర్ పర్పస్కి కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇందులో ఈ ఐటెంలో మనకి మంచి మంచి డిజైన్స్ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది వచ్చేసరికి మొత్తం మనకి సీతాకోక చిలుకల డిజైన్ వచ్చిందండి. చూసారుగా, అన్ని చిన్న చిన్న సీతాకోక చిలుకలు అనమాట. శారీ మొత్తం వచ్చేసేస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఐటము. మీకు ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ టిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి, నేను చక్కగా కొరియర్ చేస్తాను. రేట్ అయితే మీరు ఊహించని రేట్ ఇస్తాను. మార్కెట్లో ఆరు వందల యాభై ఏడు వందల రూపాయలు అమ్ముతున్నారు ఈ శారీస్. ఒకసారి కలర్స్ చూడండి ఫ్రెండ్స్. రత్నావళి కలరు, గంధం కలరు, ఇటుకరాయి కలరు, పెసరపచ్చ కలరు, పట్టురాణి కలరు, ఇలా ఐదు కలర్స్ వచ్చినాయి. ఇందులో మీకు ఎవరికి ఏ చీర కావాలంటే ఆ చీర ఇస్తాను. కాస్ట్ కేవలం నాలుగు వందల రూపాయలండి. సూపర్గా ఉంది ఐటము. అండ్ ప్రతి చీరకు కూడా జాకెట్ కూడా వస్తుందండి.
ఫ్రెండ్స్, ఇలా ప్రతి శారీ కూడా చక్కగా మ్యాచింగ్ బ్లౌజ్ కూడా వస్తుందండి. బార్డర్ ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ ఇచ్చారు. చాలా చక్కటి ఐటమ్ అండి. అండ్ పళ్ళు కూడా వచ్చేసింది శారీతో పాటు మనకి. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. శారీ మొత్తం కూడా మనకి బటర్ఫ్లైస్ వచ్చినాయి. అండ్ పళ్ళు కూడా ఇలా చక్కగా ఇచ్చేస్తాడు. అండ్ బ్లౌజ్ కూడా సూపర్గా ఇచ్చేసాడండి. చాలా చక్కటి ఐటమ్ అండి. కేవలం నాలుగు వందల రూపాయలకి ఇస్తున్నాము. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ షాప్ అండి. మేడం గారి ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి చక్కటి అవకాశం ఇస్తున్నాము. మార్కెట్లో అయితే ఆరు వందల యాభై ఏడు వందలు అమ్ముతున్నారండి. కేవలం నాలుగు వందల రూపాయలు. ప్రతి ఒక్కళ్ళు మా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఐటమ్స్ మంచి మంచి అందుబాటు ధరల్లో ఇస్తున్నాను. వీటిలో కలర్స్ చూపిస్తాను చూసుకోండి, చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసరికి టమోటా కలర్ అండి. టమోటా కలర్కి మనకి చిక్కు కలర్ బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా భలే చక్కగా ఉంది. ఇది వచ్చేసరికి రత్నావళి కలర్ అండి. షుబురి డిజైన్ వచ్చి బాందిని ఫ్లవర్స్ వచ్చినాయి. శారీ మొత్తం కూడా చాలా చక్కగా బాగుంది. ఫ్రెండ్స్, ఇది చూడండి పట్టురాణి కలర్, కింద బార్డర్ కాంట్రాస్ట్ వచ్చి అంబారీ డిజైన్స్ వచ్చినాయి. కింద బార్డర్ మీద మనకి ఏనుగుల డిజైన్ వచ్చింది, భలే చక్కగా ఉంది. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కాటన్ శారీస్ బాగా ఇష్టపడుతున్నారండి. ఇదివరకు రోజుల్లో అయితే ఒక్క సమ్మర్లోనే కాటన్ శారీస్ కట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కాటన్ శారీస్ బాగా ఇష్టపడుతున్నారు. సో చక్కటి కలర్స్, మంచి కలెక్షన్ మీకు అందుబాటులో ఇస్తున్నాను. మీరు షాపులకు వచ్చినా కూడా ఇంత చక్కటి అందుబాటు ధరలో ఎవరు ఇవ్వరు. కేవలం నాలుగు వందల రూపాయలకి నేను అందుబాటులో ఇస్తున్నాను. కలర్స్ అయితే చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో. ఇది చూడండి ఫ్రెండ్స్, సపోటా కలర్ ఎంత క్లాసీగా ఉందో కలర్. బార్డర్ అయితే టమోటా కలర్ బార్డర్ వచ్చింది.
ఏందన్నా
ప్రతి చీరలో కూడా బ్లౌజ్ వచ్చింది, భలే చక్కగా ఉంటుంది.
ఎప్పుడు చేస్తావు చెప్పు.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించేది వచ్చేసరికి చిక్కు కలర్ అండి. చిక్కు కలర్ మీద మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చి హ్యాండ్ ప్రింట్స్ ఇచ్చాడు. చాలా చక్కగా అందంగా ఉందండి. ఇవన్నీ కూడా మనకి కేవలం నాలుగు వందల రూపాయల రేట్లో అందుబాటులో వస్తున్నాయండి. సో మిస్ అవ్వకుండా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. కేవలం నాలుగు వందల రూపాయలకి మనకి pure hundred percent cotton saris రాధాకృష్ణ ఫ్యాషన్స్లో అందుబాటులో ఇస్తున్నారు. చక్కటి కలెక్షన్ ఫ్రెండ్స్, మిస్ అవ్వబాకండి, సూపర్గా ఉన్నాయి.